Hello hi friends, welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో మొత్తం స్కిప్ చేయకుండా, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ కోడిగుడ్డు ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో ఓకేనా ఫ్రెండ్స్. మీకు తమ్నేల్ చూడగానే పూర్తిగా అయిపోయింది, కానీ ఇది ఎలా చేయాలో తెలియని వాళ్ళ కోసం అయితే ఈ కోడిగుడ్డు ఉల్లికారాన్ని అయితే చేసి అయితే చూపెడతాను ఫ్రెండ్స్. మొత్తం వీడియో మొత్తం చూడండి, ఓకేనా? ఇంకా మనము ఇంకా కోడిగుడ్డు ఉల్లికారము చేయి విధానం చూస్తూ ఉండండి. ముందుగల ఐదు కోడిగుడ్లు, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ, మూడు టమాటాలు, చిన్న అల్లం ముక్క, ఓకేనా? ఇంకా ఉల్లిగడ్డ, టమాటాలు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, అల్లం వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని ఇంకా వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డలు అలాగే డైరెక్ట్ వేస్తేనే వేస్తే మనకు మధ్య మధ్యలో సరంగా గ్రైండ్ కాదు కదా, అందుకనే మెత్తగా మెత్తగా పట్టడానికి అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు, అల్లం ముక్క కూడా అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లాన్ని తప్పకుండా కట్ చేసుకోవాలండి, లేకపోతే అది అలానే ఉండిపోతుంది. ఇంకా పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడు కారపొడి, రుచికి సరిపడు ఉప్పు, కొంచెం అంత పసుపు, ఇవన్నీ వేసుకొని మెత్తటి పేస్ట్లా మిక్సీకి అయితే పట్టుకోవాలండి. చూడండి చాలా మెత్తగానైతే. ఇంకా ఈ పేస్ట్ని మనం రోట్లో రుబ్బుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మనకు రోటీ అవైలబుల్గా ఉండదు కాబట్టి ఇంకా మిక్సీలోనే పట్టేసాను. ఇక కోడిగుడ్లని ఆమ్లెట్ అయితే చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడాక వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక్కొక్క కోడిగుడ్డుని నేను చూపెట్టిన విధంగా ఇలా ఆమ్లెట్ వేసుకోండి, ఓకేనా? దీనిపైన ఆమ్లెట్ కోడిగుడ్డు కొట్టి పోసాక పైనుండి చిటికతోటి ఇంతంత ఉప్పు చల్లుకోవాలండి. చూడండి కొంచెం అయితే ఉప్పు అయితే చల్లుకున్నాను కదా. ఇలా చల్లుకున్నాక రెండు వైపులా మరలేసి కాల్చుకోవాలి ఈ కోడిగుడ్డు ఆమ్లెట్ని.
మొత్తం ఐదు గుడ్లు అయితే తీసుకున్నాను కదా, ఐదు ఎగ్స్ తీసుకున్నాను. ఈ ఐదు ఎగ్స్ని నేను చూపెట్టిన విధంగానే కాల్చుకోండి. అయ్యో ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా ఏం కలపలే కదా, నీచు వాసన వస్తుంది కావచ్చు అనుకుంటున్నారు కదా. ఇది మనము మూత పెట్టకుండా వేయించుకున్నాం కదా, అస్సలే నీచు వాసన ఉండదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఈ కోడిగుడ్డు కారాన్ని. ఇలా ఆమ్లెట్లు ఏ గుడ్డుకు ఆ గుడ్డే సపరేట్గా నేనైతే ఇలా వేసుకుంటున్నాను. మొత్తం ఐదు గుడ్లు అయితే ఆమ్లెట్లు అయితే వేసుకున్నాను. నేను తీసుకున్న మసాలాకైతే ఐదు గుడ్లు అయితే సరిపోతాయి. ఇంకా కొన్ని ఎక్కువ కావాలనుకున్నా కూడా ఎక్కువనైనా వేసుకోవచ్చు. గుడ్లు అయితే కాల్చుకున్నానండి. ఇలా కాల్చుకున్నాక అదే గిన్నెలో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పో వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడినాక మనం ముందుగల రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, చిటికెడంత పసుపు వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలండి. పసుపు మనము అక్కడ మసాలా పట్టేటప్పుడు అంటే మనం ఉల్లి కారం చేసేటప్పుడు కొంచెం వేసాం కదా, ఇందులో కొంచెం అయితే వేస్తున్నాను. ఇలా ఆ ఉల్లికారాన్ని అంటే మసాలా పేస్ట్ అంటే ఈ ఉల్లికారమే అండి. ఈ ఉల్లికారాన్ని ఇందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఈ ఉల్లికారము ఈ పచ్చి వాసన పోయి పైకి నూనె తేలుతున్నప్పుడు అయితే మనము తేలే వరకు అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ వేయించుకోవాలండి ఈ కారాన్ని, ఉల్లికారాన్ని. లేకపోతే అడుగు మాడిపోతుంది. అలా కాకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఇలా మొత్తం మంచిగా పచ్చివాసన పోయే వరకు ఈ కారం బాగా నూనెలో వేగినాక ఈ మిక్సీ జార్ కడుక్కొని ఒక చిక్కటి గ్రేవీ లెక్క కొంచెం అయితే ఎసరు అయితే పోసుకున్నాను. ఎసరు పోసుకున్నాక ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. నాకైతే ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ మీకు కనుక ఉప్పు కారం సరిపోలేదనుకో కొంచెం ఉప్పు అయినా కారం అయినా వేసుకోవచ్చు. ఈ గ్రేవీ ఉడికేటప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, మనకు గ్రేవీ అయితే మంచిగా ఉడికింది. నూనె కూడా పైకి తేలుతూ ఉంది కదా, గ్రేవీ అయితే రెడీ అయింది. ఇందులో ఒక పావు కట్ట వరకు అంటే మూడు మూడు నాలుగు రెమ్మల వరకు కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకున్నాక ఇంకా మనము ఆమ్లెట్లు ఉన్నాయి కదా, గుడ్లు వేయించి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ గుడ్డుని ఒక్కొక్క దాన్ని వేసుకొని ఇలా కలుపుకొని ఇంకా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికినాక లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఉల్లికారం అయితే కోడిగుడ్డు ఉల్లికారం రెడీ ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఓకేనా? Bye bye.